సంక్రాంతికి అల్లుడు వచ్చాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక మరి బుల్లితెర గురించి మనందరికీ తెలిసిందే, ఏదైనా అకేషన్ ఉందంటే ఖచ్చితంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. అందులో మరి ముఖ్యంగా మరి తెలుగు సాంప్రదాయబద్ధంగా జరిగే పండుగలు అంటే కూడా బుల్లితెరలో ఖచ్చితంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దసరా, దీపావళి, సంక్రాంతి ఇలా చిన్న పెద్ద పెద్ద పండుగలకి మరి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాటి విషయమై సుడిగాలి సుధీర్ కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా మరి బుల్లితెరలో సంక్రాంతికి భారీ ఎత్తున పండుగ నిర్వహించబోతూ ఉన్నాం, మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాం. అందులో బుల్లితెర స్టార్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఎవరికి తోచినట్టుగా ఒకరు చేసింది మరొకరు చేయకుండా ఖచ్చితంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా అలరిస్తారు. అందులో ముఖ్యంగా సంక్రాంతికి నేను వస్తాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా సుడిగాలి సుధీర్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా సంబంధించి మరి ఫుల్ అప్డేట్ అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అప్డేట్స్ కోసం సుధీర్ ఫ్యాన్స్. ఇంకా త్వరలోనే ఆ సినిమాకి సంబంధించి అప్డేట్ కూడా రాబోతుంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.